ఆలూరు నియోజకవర్గం హోళగుంద మండల కేంద్రంలో వైసీపీ సమన్వయకర్త విరూపాక్షి ఆదేశాల మేరకు నూతనంగా నిర్మించిన ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుసిని విరూపాక్షి మరియు మండల కన్వీనర్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హోళగుంద మండలం స్థాయి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విరూపాక్షి మాట్లాడుతూ పార్టీలో ఎన్ని విభేదాలు ఉన్నా కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, తనదైన స్టైల్లో ప్రజలకు ఏదైనా సమస్య ఉంటే నాకు తెలపాలని, నేను దగ్గరుండి సరిచేస్తానని వారు తెలిపారు. మనం కలిసికట్టుగా పనిచేసినప్పుడే విజయం సాధించగలమని తెలిపారు. జగనన్న చేసిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకుని పోయి వివరించి పార్టీ విజయం విజయ తీరానికి చేరుస్తారని అన్నారు. ప్రతి సమస్య పరిష్కరించి ముందుండి నడిపిస్తారని, ఈ మండలంలో తాగునీటి, రోడ్లు సమస్యలు పరిష్కరిస్తారని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ షఫీవుల్లా, సర్పంచ్లు, వైస్ సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వివిధ హోదాలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
దయచేసి ప్రతి ఒక్క సమూలమైన మాటను వినాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు మన హొళగుంద మండలికి వచ్చినందుకు ఇంత విశేషమైన జనము, ఇంతమంది ఆప్యాయతంగా ఆహ్వానం పలికినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. రోజు నాకే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమన్వయకర్తగా ఈ నిర్మించినందుకు ఈరోజు హొళగుంద మండలికి ఫస్ట్ సారి వచ్చినాను. ఎందుకంటే మీరు నా విజయం కాదు, ఇది మీ విజయం. నేను ఎక్కడ పెద్దవాళ్ళ తగ్గు పోలేదు. ఓన్లీ సర్వేని బట్టే నాకు పిల్లనిచ్చినారు. ఆ సర్వే ఇచ్చింది ఎవరంటే మీరే. అంతా ప్రతి ఒక్క మండలంలోనా అందరు కార్యకర్తలు మాకు విరూపాక్షణ కావాలని సర్వే పెట్టింటే విరూపాక్షణ కావాలన్నారు. అందుకోసం మీకు ప్రత్యేకంగా మీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే నేను సామాన్యమైన రైతు బిడ్డ, సామాన్యమైన కార్యకర్త, కార్యకర్తగా ఎన్నో ఏడు సంవత్సరాలు చేసినాను. ఎందుకంటే కార్యకర్త విలువ నాకు తెలుసు. ప్రతి ఒక్క కార్యకర్త ఎంత బాధపడతాడో, ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తాడో, ఎంత పని చేస్తాడో అదేవిధంగా చేస్తారు. నాకు తెలుసు, నేను చేసినాను కాబట్టి. అందుకోసం కార్యకర్త విలువ నాకు తెలుసు. మీ సమస్య ఏమున్నా కానీ గ్రౌండ్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో ఉండే కార్యకర్తకే నేను మీరు ఏ పని చేసి చెప్పినా కానీ నేను చేస్తాను. ప్రతి ఒక్క నాయకుని కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క నాయకుని కానీ, ఎవరికి ఏ టైం ఫోన్ చేసినా ప్రతి ఒక్క సమస్య కావాలని నేను మీ సమస్య తీర్చే విధంగా నేను ఉంటాను. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయితే నేను కాదు ఎమ్మెల్యే, మీరంతా ఎమ్మెల్యే. ఎందుకంటే నాకే నాకే ఏం ఆశ లేదు. ఎందుకంటే నేను పేదల మనిషి, పేదల మనిషి, నేను కింద అట్టడుగు నుంచి వచ్చిన వాడిని. అందుకోసమే ఈరోజు మీరు ఎందుకు నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మీ సమస్యలు నా సమస్యలుగా, మీలో ఒక్కడుగా, మీలో ఒక సైనికుడిగా పనిచేస్తానని. నాకు దీంట్లో ఏది ఆశించే నాకు అవసరం లేదు, దీంట్లో డబ్బు నాకు అవసరం లేదు. ఎందుకంటే ప్రతి నాయకులు ఏదో దీంట్లో సంపాదించుకోవాలని వస్తుంటారు. నాకు ఆ సమస్య లేదు. నాకేదో నాకు ఉంది, నేను రైల్వే కాంట్రాక్ట్, నేను ఉన్నదని నాకు ఏదన్నానో నాకు దాంట్లోనే వచ్చిన దాంట్లో తింటాడు. కానీ దీంట్లో సమస్య ఏదున్నా మీకు వచ్చినా మీరే కార్యకర్తలు ఏదైనా చేసుకున్నా మీకే ఇస్తారని చెప్తున్నా. ఇది వేదిక మీద ఇది నా పెయిన్ నోటిపాటు కాదు, నా హృదయంలో వచ్చి హృదయం నుంచి వచ్చిన మాట. ఎందుకంటే.